ఆదివారం అమావాస్య రోజు మాత్రమే జరిగే జాతర. సాక్షాత్తు శ్రీరామచంద్రుడు అడుగుపెట్టిన పుణ్యప్రదేశం ramkonda కోయిలకొండ మండలం, mahabubnagar జిల్లా. సంవత్సరంలో 2 లేదా 3 సార్లు అది ఆదివారం అమావాస్య రోజు మాత్రమే ఈ జాతర అయితే జరుగుతుంది. మన mahabubnagar నుంచి 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న కోయిలకొండ మండలంలోని ramkonda జాతరకి చుట్టుపక్కల గ్రామాల వారే కాకుండా పట్టణాల నుంచి, వేరే రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వచ్చి శ్రీరామచంద్రుల వారి పాదాలను దర్శించుకుంటారు. ఇక్కడ చరిత్ర ఏంటంటే శ్రీరాముల వారు వనవాసానికి వెళ్ళేటప్పుడు ఈ కొండపై కాలు మోపి వెళ్ళారని, అలాగే ఆంజనేయ స్వామి సంజీవిని పర్వతం తీసుకెళ్లేటప్పుడు అందులోని ఒక మొక్క రాలి ఈ కొండపై పడిందని, అప్పటి నుంచి ఎన్నో వనమూలికలు ఈ కొండపై ఉన్నాయని ఇక్కడ చరిత్ర అయితే చెబుతుంది. ఎన్నో ఔషధ మూలికలు ఈ కొండపై వెలిచాయి కాబట్టి వచ్చిన భక్తులు ఇక్కడ ఏదో ఒక చెట్టు కొమ్మ ఇంటికి తీసుకెళ్లి గుమ్మానికి అయితే కడతారు. ప్రతి అమావాస్యకు ఇక్కడ ప్రత్యేక పూజలు అయితే జరుగుతాయి. కానీ ఆదివారం అమావాస్య రోజు మాత్రమే చాలా పెద్ద ఎత్తున జాతర అయితే జరుగుతుంది. ఈసారి నేను కూడా వెళ్ళి దర్శించుకున్నాను. మీలో ఎవరైనా ఈ శ్రీరామచంద్ర వారి పాదాలను దర్శించుకున్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి.